Hi, welcome to news paper analysis. ఇవాళ వార్తాపత్రికల్లో ప్రధానంగా కనిపిస్తున్న వార్తలు, వాటి వెనుక వాస్తవాలు ఓసారి ఒక లుక్కేద్దాం. ముందుగా ఈనాడులో మనం చూస్తే కనుక ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి అన్నింటిలో ఒకటే బ్యానర్ వార్త. అది కేరళలో జరుగుతున్న విషాద ఘటన. వరదలకు సంబంధించి దాదాపుగా కొండ చర్యలు విరిగిపడి 123 మంది మృతి చెందారు. మరో 120 మంది గాయపడ్డారు. దాదాపు 600 మందికి పైగా గల్లంతయ్యారని చెప్తున్నారు. చాలా చోట్ల అసలు ఎవరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. దాదాపు కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా చాలా చోట్ల చిన్నాభిన్నమైంది. సో ఈ అంశానికి సంబంధించి ప్రతి వార్తాపత్రిక కూడా తమ బ్యానర్ కథనాన్ని ప్రచురించింది. ఈనాడులో చూస్తే ఊళ్లను మింగిన కొండలు, కొండ చర్యలు విరిగిపడి 123 మంది మృతి, 128 మంది గాయాలు, 98 మంది ఆచూకీ గల్లంతు, బురదలో కూరుకుపోయిన వందల మంది, భారీ వర్షాలకు వయనాడ్ జిల్లా అతలాకుతలం, ఇళ్లు వంతెనలు ధ్వంసం అంటూ ప్రధానంగా వార్తను ఇక్కడ కవర్ చేశారు. అలాగే ఆంధ్రజ్యోతిలో చూస్తే మృత్యు విలయం అంటూ చేశారు. చాలా బాధాకరమైన సంఘటన. సో పక్క రాష్ట్రాలన్నీ కూడా సహాయం చేయాలని కేరళ ప్రభుత్వం అర్థిస్తూ ఉంది. సో విరిగబడిన కొండ చర్యలు, వరద బీభత్సం, వయనాడ్లో 133 మంది దుర్మరణం, 65 కుటుంబాలు భూస్థాపితం, వందలాది మందికి గాయాలు, శిథిలాల కింద ఇంకా 250 మందట. చలియార్ నదిలో కొట్టుకొచ్చిన మృతదేహాలు, శవాల దిబ్బగా చెరుల్మల్. టీ ఎస్టేట్లో 600 మంది అసోం, పశ్చిమ బెంగాల్ కార్మికులు గల్లంతయ్యారు. వాస్తవానికి నష్టం వివరాలు కూడా ఇప్పటివరకు పూర్తిగా తెలియదని చెప్పాలి. చాలామంది తమ వాళ్ళు ఏమయ్యారో అర్థం కాక దేశవ్యాప్తంగా అనేక మంది అస్సాంలో పనిచేస్తూ ఉంటారు. అక్కడ టీ తోటల్లో కావచ్చు, ఇతరత్ర పరిశ్రమల్లో కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏమయ్యారనేది పెద్ద ఎత్తున ఆందోళన కలుగుతూ ఉంది. ఒక రిసార్ట్లో చిక్కుకున్న 100 మంది ఇబ్బందులు ఉన్నారని, అలాగే మదరసా మసీదుల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారని ఇక్కడ వార్తలు ప్రచురించారు. సహాయక చర్యలో త్రివిధ దళాలు, ఎన్డీఆర్ఎఫ్ ఇంతటి విషాదాన్ని ఎన్నడూ చూడలేదంటూ కేరళ సీఎం పినరై చెప్తా ఉన్నారు. ప్రధాని మోదీ, రాహుల్ దిగ్భ్రాంతి. శిథిలాల కింద నుంచి బాధితుల ఫోన్ కాల్స్ వస్తున్నాయట, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి. చాలా ఎంత విషాదమైన పరిస్థితి చూడండి. శిథిలాల కింద ఉన్నారు వాళ్ళు, ఒక చెయ్యో కాలో పోయి ఉండొచ్చు, రక్తసిక్తమై ఉండొచ్చు. ఆ సమయంలో వాళ్ళు అక్కడ ఉన్నారన్న సంగతి సహాయ సిబ్బందికి తెలియాలిగా. సో దానికోసం వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, బయట ఉండే వాళ్ళకి ఫోన్లు చేస్తున్నారట, నేను ఇట్లా పలానా చోటున్నాను, దయచేసి కాపాడండి అని చెప్పేసి. బ్లడ్ బ్యాంకుల వద్ద బారులు తీరారట జనం. కేరళ పాలిట చీకటి మాసాలు. అంటే కేరళలో సహజంగానే జూలై, ఆగస్టు మాసాల్లో పెద్ద ఎత్తున విపత్తులు సంభవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గాడ్స్ ఓన్ ల్యాండ్ అంటూ ఉంటాం మనం, దైవ భూమిగా మనం చెప్తా ఉంటాం. అలాంటి కేరళలో చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఒక్కోసారి ప్రకృతి ప్రకోపించి వాళ్ళు ఇంత బాధలు పడాల్సిన స్థితి కూడా ఆగస్టు, జూలై మాసాల్లోనే ఎక్కువగా వస్తూ ఉంటుందనేసి చెప్తా ఉన్నారు. సో ఈ అంశాన్ని జ్యోతిలో కవర్ చేశారు. అలాగే సాక్షిలో ముంచెత్తిన మృత్యు అంటూ ఇక్కడ చూడండి, బురదలో కూరుకుపోయారండి చాలామంది. ఈ ఫోటో చూడండి, సాక్షిలో ప్రచురించిన ఫోటో. అంటే బురదలో కూరుకుపోయి చాలామంది ప్రాణాలు విడిచేశారు. ఒక బిడ్డని తల్లి బయటకు తీసుకొస్తున్న దృశ్యం అన్నమాట. సో నడిరాత్రి వేళ కేరళలో జల ప్రళయం, విరిగిపడ్డ కొండ చర్యలు, బురదలో కొట్టుకుపోయిన ఊళ్ళు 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 బురదలో కొట్టుకుపోయినాయంట. వందల్లో మృతులు, 123 మృతదేహాలు ఇప్పటి వరకు వెలికి తీశారు. 600 మంది జాడ తెలియదు. శవాల దిబ్బగా మారిన మెప్పడి ప్రాంతం. ఊడ్చుకుపోయిన ముండక్కై, చూర్మలై, అత్తమల, నూల్భుజ గ్రామాలు, గ్రామాలకు గ్రామాలు కొట్టుకుపోయినాయి. అది కూడా ఏంటి, మామూలు వరద కాదు, బురద వరదలో చిక్కుకుపోయినాయి. సో హుటాహుటిన సహాయక చర్యలు చేస్తా ఉన్నారు. ప్రధానమంత్రి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సో ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే, ప్రకృతి ఎంత అందంగా కనపడుతుందో, ప్రకృతి ప్రకోపించినప్పుడు అంత ప్రళయం కూడా సృష్టించగలుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం చాలా చోట్ల మనం ప్రకృతితో ఆట ఆడుకుంటూ ఉంటాం. మనం ప్రకృతి ఇలా చేయొద్దు, ఎన్విరాన్మెంటల్ సమతుల్యత కాపాడకపోతే వచ్చే విపత్తులే ఇవన్నీ అని చెప్పాలి. అందుకే pawan kalyan గారు తన ఎజెండాలు, తన సిద్ధాంతాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ అని పెట్టుకున్నారు. ఎందుకు పర్యావరణ పరిరక్షణ? పర్యావరణాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఇష్టానుసారం చెట్లను కొట్టేయడం, భవనాలు నిర్మించేయటం, సో ఈ రకమైన పరిస్థితులు క్రియేట్ చేస్తే, ఋషికొండలో ఏం చేశారండి? ఋషికొండ సముద్ర కోత నుంచి కాపాడుతుంది, అలాగే సమతుల్యతను పెంచుతుంది. అలాంటి ఋషికొండను మొత్తం తవ్వేసి భవనాలు కట్టారు. సో ఇలాంటివన్నీ కూడా ఎప్పటికైనా ప్రమాదకరమైన మరొక్కసారి ప్రకృతి హెచ్చరిస్తుంది అని చెప్పుకోవాలి. బట్ మొత్తం దేశం మొత్తం కేరళ వైపు చూస్తోంది సహాయక చర్యలు అందించడానికి. మరి చూద్దాం ఎంతవరకు ఎప్పటికి వాళ్ళని కాపాడగలరో ఒకసారి మనం పరిశీలిద్దాం.